దేశంలో పదిహేను కోట్ల టన్నులు, అదే పదిహేను పదిహేను కోట్ల లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుంటే యాభై ఆరు యాభై కోట్ల లీటర్లుగా అమ్మేస్తున్నాం. ఈ పాలు పెరుగులో విష రసాయనాలు వస్తున్నారు. చిక్కదనం నిల్వ కోసం మిల్క్లో ఫార్మలిన్ ఉపయోగిస్తున్నారు అనమాట. దాని గురించి తెలుసుకుంది. మనం పొద్దున్నే తాగే వేడి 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 పాలు, భోజనం చివరిలో అన్నం కలుపుకునే గడ్డ పెరుగు స్వచ్ఛమైనదేనా? కంటికి చక్కగా చిక్కగా కనిపిస్తున్న పాలు పెరుగులో విషపూరిత రసాయనాలు ఉండొచ్చు. కమ్మని రుచి రుచి వెనక రసాయన నెమ్మదిగా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఇప్పుడు పదిహేను పాలు ఎనిమిది పెరుగు తయారీ యూనిట్లను సీజ్ చేశారన్నమాట. మూత్రపిండాలు కాలేయం పాడు చేసి మనిషిని మంచాన్ని పెట్టేలా ఇవి ఉంటాయన్నమాట. ఈ కొన్ని కొన్ని కంపెనీలు ఏం చేస్తే శవాలను నిల్వ చేసేందుకు ఉపయోగించే ఫార్మాలిన్ అనే రసాయనాన్ని పెరుగులోనూ పేడు పెయింట్ ఆరిపోయాక వదలకుండా ఉండేందుకు కలిపే ప్రోటీన్ బైండర్ అనే రసాయనాన్ని కలుపుతున్నట్లు అధికారులు తేల్చారు. పదిహేను పాల కంపెనీలు ఎనిమిది పెరుగు కంపెనీలు గుర్తించి సీజ్ చేశారు. రైతుల దగ్గర నుంచి పాలు స్వచ్ఛందంగానే స్వచ్ఛగానే వస్తున్నా వాటిని సేకరించే సంస్థలే కల్తీ చేస్తున్నట్లు అధికారులు గుర్తించారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పది రోజుల పాటు దాడులు చేశారన్నమాట. పెరుగు పాలల్లో నా కల్తీ జరుగుతున్నట్లు రాష్ట్ర డైరీ యూనిట్లు నిర్వహించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు పతంగి టోల్ ప్లాజా వద్ద తెల్లవారుజామున ఓ పాల వ్యాన్ను తనిఖీ చేశారన్నమాట. అనుమానం వచ్చి వాటిని ఫుడ్ సేఫ్టీ ల్యాబ్ పంపారన్నమాట. పరీక్షల్లో మోతాదు మించి ఫార్మాలిన్ తేలుతుంది. అనంతరం అది పాల ఉత్పత్తి యూనిట్ని మూసేశారన్నమాట. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడున మార్చి నాలుగో తేదీని అన్ని జిల్లాల పాలు పెరుగు ఉత్పత్తుల యూనిట్లు ఆకస్మిక తనిఖీలు చేశారు. దాదాపు రెండు వందల శాంపిల్స్ సేకరించి ఈ ప్రభుత్వ ల్యాబ్లో, ప్రముఖ ప్రైవేట్ ల్యాబ్లో కూడా టెస్టులు చేశారన్నమాట. సీజ్ చేసిన కంపెనీలో Mukesh dairy, Saptagiri foods, Durga dairy products, Dharani dairy, Vallabha N N S R ఉన్నట్లు వైద్య వర్గాలు తెలిపారన్నమాట. నిర్దేశించిన ప్రమాణం మేరకు నాణ్యత లేకపోవడం, కల్తీ జరగడం వల్ల ఆయా యూనిట్లు మూసినట్టు ప్రముఖ బ్రాండ్లకు చెందిన పొలా పాలల్లో ఫ్యాటు, ప్రోటీన్ తదితర నిర్దేశించిన ప్రమాణాల మేరకు లేవంటూ ఎలాంటి కల్తీ జరగలేదని, అంటే వీళ్ళు క్యాన్సర్, వంధత్వం సమస్యల నుంచి మూత్రపిండ కాలేయం దెబ్బతింటాయి. కానీ వీళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. ఈ ఫార్ములా రసాయనం మిక్స్ చేయడం వల్ల పాలు చక్కగా కనిపిస్తాయి, ఎక్కువ సమయం నిల్వ ఉంటాయి అధికారులు చెప్తున్నారు. ఇరవై ఐదు లీటర్ల పాలలో నిర్దేశించిన ప్రమాణాల ఫార్ములా కలుపుతున్నారు. ఫార్ములా అనేది యాంటీసెప్టిక్గా త్వరగా పాడైపోయే వాటిని ఎక్కువ కాలం నిల్వ చేసేందుకు దీన్ని ఉపయోగిస్తారు.
పాలను ఎక్కువ దూరం పంపాల సమయంలో ఈ రసాయనాన్ని అధిక మోతాదులో కలుపుతున్నారు. ఫార్మాలిన్ కలపడం వల్ల పాలను చల్లని ప్రదేశంలో ఉంచకపోయినా పాడవు. ఫార్మాలిన్ కలిపిన పాలను తాగడం వల్ల దీర్ఘకాలంలో కాలేయము, మూత్రపిండాలు దెబ్బతింటాయి, క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయి. ప్రోటీన్ బ్లైండ్ కలపడం వల్ల పెరుగు గడ్డలుగా మారి చూడగానే తినబుద్ధేలా ఉంటుంది. ఇక రంగారెడ్డి, మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో అపరిశుభ్ర ప్రాంతంలో జిఎంసీ ఇచ్చిన తడిపొడి చెత్త డబ్బాలను పాలకు తోడు పెట్టేందుకు ఉపయోగిస్తున్నట్టు. ఈ విధంగా పాలు కల్తీ జరుగుతుందన్నమాట. ఇప్పుడు స్వచ్ఛతను ఎలా గుర్తించాలంటే, నున్నగా నా ఉపరితలంపై ఒక చుక్క పాలను వేసామనుకో అది ఎక్కడికక్కడ ఆగిపోతుంది. లేదంటే చాలా నెమ్మదిగా కదిలిన ఆ స్వచ్ఛమైన పాలు కింద లెక్క. అంటే పాలు చుక్క వేసామనుకో నున్నగా ఉన్నది గ్లాస్ మీద అది అలాగ ఉండిపోద్ది అనమాట, కదలదు, అటు ఇటు కదలదు. లేదా కొద్ది కదలదు. నీరు లేదా ఇతర రసాయనాలు డిజిటల్ డిప్పర్ డిటర్జెంట్ కలిపిన పాలైతే బొట్టు ఉపరితలం మీద వేయగానే వెంటనే కదులుతుంది అనమాట. అంటే మన చొక్కిలాగా వేయగానే అది అటు ఇటు కదలకుండా అలా ఉండిపోద్ది అనమాట ఒరిజినల్ పాలు అయితే. అదే డూప్లికేట్ పాలు అనుకో పటక్ ఆడ మూలకి ఈ మూలకి చుక్క పారిపోతుంటుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.